హాయ్ అండి అందరికీ, welcome back to our channel. బండి మీద దొరికే మైసూర్ బజ్జీ మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకుందాము. ఇంకా బయట అయితే అంత నీట్గా ఉండకపోవచ్చు. ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునేలాగా నేనైతే ఒక హాఫ్ కిలో కొలతలు అయితే చూపిస్తున్నాను. మీరు తక్కువైనా పెట్టుకోవచ్చు, దీని ప్రకారం ఎక్కువైనా పెట్టుకోవచ్చు. పావు కిలో మినపగుండు తీసుకున్నాను. ఈ పావు కిలో మినపగుండుని రెండు భాగాలు చేశా. ఈ రెండు భాగాల్ని ఒక భాగం మాత్రం నానబెట్టుకుంటున్నా, ఒక భాగం పక్కన పెట్టేసుకున్నాను. ఇలా 3 గంటలు లేదా 4 గంటలు నాననివ్వాలి. 2 అవర్స్ అయినా పర్వాలేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టి మనం మినప్పిండిని పక్కకు పెట్టేసుకోవాలి, ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కిలో మైదా తీసుకున్నాను. మళ్ళీ మిక్సీలో కొంచెం వాటర్ పోసి ఇందులో పోసేసాను అనమాట. ఇక్కడ నేనేం చేస్తున్నా, సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఖాళీ షాలిమార్ మైదా అని చెప్పాలి, నార్మల్ మైదా కాదు. బండి మీద ఇలాగే వాడతారనమాట షాలిమార్ అని. అలా మైదా అడిగినాము అంటే కిరాణా షాప్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక నేను కొంచెం ఏంటంటే మినప్పిండి కలిసేలాగా ఫస్ట్ ఇలా తడి పొడిగా కలిపేసుకోండి. మళ్ళీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనము మెత్తగా, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ విధంగా వచ్చేలాగా కలిపెట్టుకోవాలన్నమాట. గమనించండి, ఈ విధంగా వచ్చేలాగా కలిపి పెట్టేస్తే మనం నైట్ మొత్తం, మార్నింగ్ కావాలి అంటే నైట్ మొత్తం నానబెట్టేసేయండి, ఈవినింగ్ కావాలి అంటే మార్నింగ్ నానబెట్టుకుంటే మనకి వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ లేయంగానే కొంచెం అంతా సోడా వేసాను. మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సోడా సాల్ట్ని వేసి ఒకసారి మంచిగా కలిపేసేయాలి. మన చెయ్యిని వాటర్లో డిప్ చేస్తూ మైదా పిండి కలుపుకోవాలి, అప్పుడే మంచిగా అనిపిస్తుంది, మంచిగా వస్తుంది. అలా లేదు అంటే మన చేతికి అంత మంచిగా అనిపించదు, పిండి కూడా మంచిగా కలవదు. అలా కాకుండా మనం చేయి వాటర్లో డిప్ చేస్తూ కలిపి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలా చెయ్యినైతే వాటర్లో డిప్ చేస్తూ మనం మైదా పిండిని తీసుకొని ఇలా, నేను ఇక్కడ పెరుగేమి యాడ్ చేయట్లేదు, కానీ చాలా బాగా వస్తాయి బోండాలు. ఇలా ఇలా వచ్చేలాగా. లేదు మనం ఫింగర్స్తో అయినా వేసుకోవచ్చు, ఎవరి వీలును బట్టి. నేనేం చేసా మర్చిపోయాను, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి బోండా వేస్తున్నా. అలా కాకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బోండా వేసినట్టయితే లోపల పిండిగా ఏమీ లేకుండా మనం ఇడ్లీ రవ్వ ఎలా కలుపుతాం అంతే అండి, సింపుల్. కాకపోతే డీటెయిల్గా చెప్తే అర్థమవుతుందని చెప్తున్నా అంతవరకే. ఇలా మంచిగా మనకి ఎన్నైతే ప్యాన్లో పడతాయో అన్నీ మంచిగా బోండాలు వేసేసుకోవడమే. కానీ లోపలైతే పచ్చిదనం అస్సలు ఉండదు, చాలా బాగుంటాయి. బండి మీద కంటే ఇంకా హైజీనిక్గా మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటాయి. మీకు ఎలా వచ్చిందో నాకైతే ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి.
ఇక్కడ అన్నీ ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకోవైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా మనము వాటర్లో డిప్ చేస్తూ వేయాలండి, లేదంటే చేతికి అంటుకుంటుంది. ఒకవైపును మంచి కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటే మనకి మంచిగా, అంటే నేనేం చేస్తా కొంచెం తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. మీరు కావాలి అంటే ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయండి. ఇక్కడ నేనైతే రెండు వైపులా మంచి కలర్ వచ్చేస్తుందండి బోండా కూడా, లోపల పచ్చిదనం లేకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి. చూసినారా, ఇప్పుడు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా పొంగిందో పిండి. నేను చెప్పిన కొలతల ప్రకారం ట్రై చేయండి, నిజంగా అంటే చాలా బాగా వస్తాయి. ఇది చూసారా, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టపడతారు. నార్మల్గా బయట అయితే ఆయిల్ కూడా అంత మంచిగా ఉండదు, మనం ఇంట్లో చేసుకునేది కదా, అప్పుడప్పుడు పెట్టచ్చు పిల్లలకి, పర్వాలేదు. మనం రెగ్యులర్గా అయితే వద్దు, కానీ అప్పుడప్పుడు అయితే తినేయచ్చు. ఇక్కడ చూసినారా, కాకపోతే ఒక్కొక్కసారి పిండి నానలేదంటే మనం సోడా కొంచెం ఎక్కువ వేసి బాగా కలిపి పక్కకు పెట్టేసేయాలన్నమాట. ఒక 10 నిమిషాలు అలా పక్కకు పెట్టేసినాము అంటే కొంచెం అటు ఇటు అయినా ఏం అవ్వదు, మినపగుండు కొంచెం అటు ఇటు అయినా కలుపుకోవచ్చు. మనం పక్క ఇంట్లోకి కొంచెం క్వాంటిటీ వాడతాం కదా, ఆ విధంగా మనకి కొలతలు తెలియదు అని ఎవరు అట్లా అనుకోకండి. మీరు కొంచెం అటు ఇటు అయినా కలిపి పెట్టేసుకున్నాము అంటే ఒకసారి బై మిస్టేక్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ సారి నిజంగా అంటే చాలా బాగా వస్తాయండి. ఇది చూసారా, బోండా చూస్తేనే మీకు అర్థమవుతుండొచ్చు. ఇది చూడండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవడమే. ఎంత పిండి ఉందే మనకి ఇష్టంని బట్టి అలా వేసేసుకోవడం. లేదు పిండి మిగిలింది అంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని మళ్ళీ కూడా వేసేసుకోవచ్చు. కానీ సోడా సాల్ట్ కలపకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, బెటరు. అవి కలిపినాము అంటే చాలా పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు బోండా అయితే చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా ట్రై అయితే చేయండి. ఎలా వచ్చిందో నాకైతే చెప్పడం మర్చిపోకండి. చూసినారా, ఇలా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. మీరు ఒకసారి చేసినారు అంటే మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు మీ చేత. ఇలా ఇదే అండి చిన్న వీడియో. చూసినారా, బోండా వేసేయడం చాలామంది కామెంట్ చేస్తున్నారు, అందుకే చెప్తున్నా. Thank you for watching. Bye bye.